దళిత, వామపక్ష, మైనారిటీ, ప్రతిపక్ష విద్యార్థి సంఘాలన్నీ కూడా ఈరోజు దీక్షను చేపట్టడం జరిగింది. నియంతృత్వ ధోరణితో విడుదల చేసిన సర్క్యులర్ను తక్షణమే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేమందరం నిరసన దీక్షను ఈరోజు నిర్వ నిర్వహించడం జరిగింది. ఈ ప్రభుత్వానికి, ఓయూ యంత్రాంగానికి రెండే డిమాండ్లు చేస్తున్నాం. నియంతృత్వ ధోరణితో విడుదల చేసిన సర్క్యులర్ని వెనక తీసుకోవాలి. అదేవిధంగా ఈ సర్క్యులర్ రావడం వెనుక రాష్ట్ర ప్రభుత్వం హస్తం ఉన్నదా లేదు అనంటే ఓయూ యంత్రాంగం హస్తం ఉన్నదా స్పష్టత ఇవ్వాలా, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతామని. ఇదే సందర్భంలో ఇక్కడ వందే మాతరం ఉద్యమం జరిగింది, తెలంగాణ ఉద్యమం జరిగింది, అనేక అస్తిత్వ ఉద్యమాలు జరిగినాయి, అనేక ఆత్మగౌరవ ఉద్యమాలు జరిగినాయి. తెలంగాణకు ఉస్మానియా యూనివర్సిటీ గుండెకాయ లాంటిది. అట్లాంటి ఉస్మానియా యూనివర్సిటీ గుండెకాయను తొంచాలని చూస్తున్నారు. ఖబర్దార్ ఉస్మానియా యూనివర్సిటీ వ్యతిరేకులారా, ఖచ్చితంగా ఓయూ యూనివర్సిటీ ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ ప్రశ్నిస్తుంది, మాట్లాడుతుంది, గొంతెత్తుతుంది. ఖచ్చితంగా సర్క్యులర్ వెనక్కి తీసుకునేంత వరకు మా పోరాటం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.